ఈ థాట్ ఎలా వచ్చింది? సాధారణంగా ఎవరైనా ఒక పార్టీని టార్గెట్ చేయాలనుకుంటే ఏ కండువా వేసుకోకుండా చేస్తారు, ఏ ముద్ర వేసుకోకుండా చేస్తారు. మీరు మాత్రం వైసీపీని టార్గెట్ చేయాలనుకున్నారు. వైసీపీ కండువా ఎప్పుడు మెడలో ఉంటుంది,
టార్గెట్ మళ్ళా నువ్వు అది ఆడికే పోతున్నావయ్యా. టార్గెట్ కాదు ఇది.
అంతేనా?
టార్గెట్ అంటే స్వామి, నేనేం చెప్తున్నా నువ్వేమంటావు? నేను 30 సంవత్సరాలు మా అన్న అన్నాడా లేదా?
అదే 30 సంవత్సరాల పాటు మిమ్మల్ని అధికారంలో ఉంచడమే మీ టార్గెట్ అంటున్నా.
30 సంవత్సరాలు అంతే, అదే టార్గెట్.
రైట్, అదే అదే ఆ టార్గెట్ ప్రకారమే
రెండో టార్గెట్ లేదు ఇంకా. మా మీద ఎన్ని కేసులుండి మేము డెకాయిట్ పనులు ఎన్నన్నా చేయని, మమ్మల్ని బఫూన్ అన్ని ఏమన్నా అన్ని మేము పట్టించుకోం.
నేను కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గరగా చూశాను, చూస్తున్నాను. ఈ కండువాకి మీరు ఇచ్చినంత ప్రాధాన్యత, ఈ కండువాకి మీరు ఇచ్చినటువంటి ఉన్నత స్థానం ఆ పార్టీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి లేదు, ఆ పార్టీ మాజీ అధ్యక్షుడైనటువంటి వైఎస్ విజయలక్ష్మి గారు కూడా ఇవ్వలేదు.
ఎవరు అవును ఈడు విజయలక్ష్మి లేదులే స్వామి, ఆమె అమెరికా పోయింది ఎలక్షన్ టైంలో.
ఎందుకు వెళ్ళింది ఆమె అమెరికా?
ఎందుకు వెళ్ళిందంటే ఏమి ఇట షర్మిల పోరు ఒకటి, ఇటు ఈయన పోరు ఒకటి, ఏం సచ్చాదే నడిమిద్దలా, ఏం చేస్తుంది? కూతుర్ని కాదంటదా, కొడుకుని కాదంటదా, ఎవరిని కాదంటది?
చివరికి కూతురు వైపే మిగిలిందిగా.
మరి లాస్ట్లో అదే మిగిలింది. మరి మా వాడు చేసిన పనులు అట్టున్నాయి, ఏం చేస్తాం? అయినా నాకైతే మా అన్న మీద ప్రేమ పోదు. ఎన్ని డెకాయిట్ పనులు చేయని అన్నంటే ప్రేమ.
డెకరేట్ పనులు చేసినటువంటి వాళ్ళని, ప్రజా వ్యతిరేక విధానాలు పాటించినటువంటి వాళ్ళని మీరు కూర్చోబెట్టాలనుకున్నప్పటికీ కూడా 30 ఏళ్ల పాటు ఏదో ముడ్డికి ఫెవిక్విక్ రాసి పెట్టినట్లు సీట్లో కూర్చోబెడతారా ముఖ్యమంత్రి పీఠంలో? అయ్యే పనేనా?
చాలాసార్లు చెప్పినా కదా, మా వాడు కుర్చీని బెల్ట్, నువ్వు మామూలు బెల్ట్ వేసుకుంటావు కదా, బెల్ట్ వేసుకున్నట్టు బెల్ట్ వేసి కట్టుకో ఉన్నాడు చైర్ని. 30 సంవత్సరాల పాటు దాన్ని తీయడు, తీర్చే ఉండ కూర్చుంటాడని.
అంతే.